అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు జూలై మాసం 31 తేదీన రాత్రి 8:30 జరిగేది తెలిస్తే ఇలా జరుగుతుందని ఊహించరు. అసలు ఆలస్యం లేకుండా వీడియోలోకైతే చూసి అంతా కూడా ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకుల జీవితంలో ఈరోజు ఏం జరగబోతుంది, ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి, ఏం మార్పులు కలగబోతున్నాయి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో పూర్తిగా అంశాలుగా తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. ఈ రాశి వారికి సంబంధించే షాకింగ్ పరిణామాలు ఏవైతే ఉన్నాయో మంచిగా చెడుగా అని చెప్పి పూర్తి అంశాలు కూడా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి వారికి జరిగి ఆ షాకింగ్ పరిణామాలు, ఆ యొక్క అంశాలు ఏమిటో కూడా, లాభ నష్టాలు ఏమిటో కూడా ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాము. వీరు చాలా క్రియేటివ్గా ఉంటారు, ఫ్యూచరిస్టిక్గా ఆలోచించేవారు. ఏదైనా సరే ఒక షాపింగ్ కానీ బయటకు కానీ వెళ్ళినప్పుడు ఒక ప్రత్యేకమైన వినూత్నమైన యూనిక్ ఐటమ్స్ మీ దగ్గర దృష్టి పెడతారు. వీరి ఆలోచనే కాదు, వీరి యొక్క దృష్టి కూడా అలాగే ఉంటుంది. వీరి మాట తీరు కూడా అలాగే ఉంటుంది. అందరూ కూడా ఆలోచించినట్టు నేను ఆలోచించకూడదు, వినూత్నంగా ఆలోచించాలి, వినూత్నంగా పని చేయాలి. చేసే పనిలో కూడా ఈ యొక్క ప్రభావం ఉంటుంది. టెక్నాలజీ, ప్రొడక్ట్స్, గాడ్జెట్లు, ఇంటీరియర్ డెకరేషన్స్ వస్తువులు వీరికి పెద్దగా ఇష్టం ఉండదు. ఉన్న చోట అంతా కూడా మంచిగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి, అందరి పొగడ్తలు కూడా అని చింతన ఉంటారు. అందుకే అందానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అందరినీ కూడా ఆకర్షించే నడవడిక, మంచి మాట తీరు ఉంటుంది. అతిగా ఎక్కువగా ఎవరి మీద కూడా ఆశపడరు. ఏదైనా కొత్తవి కొనాలన్నా, ఏదైనా కొత్త పనులు చేయాలన్నా, కొత్త కార్యక్రమం మొదలు పెట్టాలన్నా వీరి ఆలోచన కూడా చాలా బాగుంటుంది. వీరికి ఈరోజు జరిగే మంచి అవకాశాల గురించి మనం ఒక్కొక్కటిగా చెప్పుకోవాలి. మంచి సంభవించే మంచి అదృష్టకర ఫలితాలు ఏమైతే ఉన్నాయో కూడా మనం చూసుకుందాము. వీరి యొక్క జీవితంలో ఎప్పుడు కూడాను ఎన్నో రోజులుగా వీరు ఎంతో బాధలు పడుతున్నారు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక వీరు ఉన్న దాంట్లోనే సర్దుకునే మనస్తత్వం ఉంటుంది. కానీ పై స్థాయి కోసం ఆశపడతారు కాదు, కష్టపడతారు. అలాగే పూర్తి స్థాయిలో రావాల్సినటువంటి అవకాశాలు చేతికి అందక బాధపడుతున్నారు.
రావాల్సినటువంటి చేయాల్సిన పనే కానీ అనుకున్న పనులే కానీ రోజు రోజుకి ఎప్పుడు కూడా కొత్త కొత్తగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అంత విషయంలో వీరికి ఎప్పుడు కూడా స్వతంత్రమైన ఆలోచన, సొంత అభిమానము, స్వేచ్ఛ ఎంత ముఖ్యంగా ఉండాలంటూ ఆలోచిస్తారు. చేసే పని ప్రదేశమైన, వ్యాపార ప్రదేశమైన వీరికి నచ్చనట్టుగా కంఫర్ట్గా ఉంచుకునేందుకు ఆలోచిస్తారు. ఎంత ఇంటెలిజెంట్ అయినా సరే కూడా కొద్దిగా నెగిటివిటీ ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరు జ్ఞానవంతులే, కానీ కొన్ని సమయంలో భావోద్వేగ విషయంలో దూరంగా కనిపిస్తారు అందరికీ. వీరికి ఏ ఏ పనులు, ఏ ఏ అవకాశాలు ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ రోజున కలిసి వస్తాయండి. ఊహించని విధానంగా ఒక 4 రకాలుగా వీరికి అద్భుతాలు జరగబోతున్నాయి. షాకింగ్కరమైన వార్తలు అయితే తెలుసుకోబోతున్నారు. ఆర్థికంగా ఊహించని మార్పు ఈరోజు రాత్రికి రాత్రిలోపే వీరికి పెట్టుబడులు చేసిన చోట ఆకస్మికంగా లాభం వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఖర్చులు ఒకసారిగా పెరగడం, లేదా ఖర్చులు ఒకసారిగా పెరగకపోవడం వల్ల కూడా జరగవచ్చు. అంటే ఇది లాభమా నష్టమా అనేది వాటికి జరిగే పరిణామాలను బట్టి ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా కుటుంబ విషయంలో కూడా విభేదాలు రావచ్చు. పెద్దలు లేదా సోదరుల మధ్య చిన్న చిన్న గొడవలు, అభిప్రాయ భేదాలు రావచ్చు. కానీ ఇవి కొంచెం తాత్కాలికమే అయినప్పటికీ అవి కొంచెం వీరిని అనుకోని విధానంగా కొంచెం బాధ పెట్టవచ్చు. అలాగే వీరి జీవితంలో ఎంతోమందిని ఎన్నో విధాలుగా నమ్ముతూ ఉంటారు. ఎప్పుడు కూడా నమ్మిన ఏది చేసినా కూడా వీరికి ఏదో ఒక రూపంలో అభివృద్ధికరంగా ఆశాజనకంగా ఉంటుంది. అందులో ముఖ్యంగా రహస్యాలు వెలుగులోకి రావడం, వీరు దాచిపెట్టినటువంటి విషయం బహిర్గతం కావడం, లేదా మీ చుట్టుపక్కల ఉన్నవారు మీ గురించి ఎక్కువగా వక్రీకరించి మాట్లాడడం, అదేవిధంగా మీ జీవితంలోకి కొద్దిగా మంచి అవకాశాలు కూడా ఈ రోజున ఈ 3 రంగాల్లో రాబోతున్నాయి. అయితే వీరికి మంచి అవకాశాలు కూడా జరిగే అవకాశం ఉంది. వీరికి ఈ యొక్క రాత్రిలోపే కొద్దిగా కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు పుంజుకోవడం జరుగుతుంది. కెరియర్లో నూతనమైన అవకాశాలు, ఇంటర్వ్యూలు, కొత్త ప్రాజెక్టులు వీరికి అనుకోని విధానంగా మంచిగా అభివృద్ధికరంగా నిలబడతాయి. అదేవిధంగా విదేశీ సంబంధాలు కూడా, అదేవిధంగా విదేశీ ఉన్నవారు కూడా ఆర్థికంగా కూడా మానసికంగా మద్దతు ఇవ్వడం, అదేవిధంగా విదేశాల నుంచి కొన్ని శుభ కార్యక్రమాలు, శుభవార్తలు రావడం, లేదా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వార్తలు కూడా బ్యాంకు అప్రూవర్స్ జరగడం, అలాంటివన్నీ కూడా ఈరోజు కొంచెం శుభ పరిణామాలుగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ రాశి వారికి సంఘంలో గుర్తింపు, మీ పని మీరు చేసినటువంటి ఒక మంచి పని గుర్తింపు రావడం జరుగుతుంది. పబ్లిక్ మరియు ఆర్టిస్టులు లేదా కళారంగంలో మీ ప్రదర్శనలకు పెద్ద పెద్ద అవకాశాలు రావచ్చు.
ఆధ్యాత్మిక అభివృద్ధి, ధ్యానం, ధార్మికతపై కూడా ఆకర్షణ పెరుగుతుంది. ఇది మీ యొక్క మనశ్శాంతికి ఎక్కువగా సహకరిస్తుందని చెప్పవచ్చు. ఇందులో నష్టాలు ఏ విధంగా ఉన్నాయి అంటే మోసపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మానసికంగా మీరు చాలా వరకు కూడా గమనాన్ని పాటించండి. మానసిక ఒత్తిడి ఈరోజు కలుగజేస్తుంది. కొంచెం శాంతంగా స్పందించండి. అందులో ఎందుకు అంటే కనుక మీ యొక్క జీవితంలో భావోద్వేగాలు ఈరోజు తీవ్రమవుతాయి. మానసిక పరిపక్వత కూడా ఈ రోజున పెంచి అడవేయడం జరగవచ్చు. ఈ రాశి వారికి ఈ రోజున రాబోయే మార్పులు కూడా కొన్ని సంకేతాలుగా కారణం. ఊహించని కొన్ని కొంత అవకాశాలు, కొన్ని కొత్త సంఘటనలు మీ యొక్క ప్రగతికి అవకాశాలన్నిటివి మీరు గుర్తుపెట్టుకోండి. చిన్న అవకాశమైన ఉపయోగించుకోకుండా పక్కన పెట్టొద్దు. మీ యొక్క జీవితంలో ఏది ఎప్పుడు ఎలా ఎందుకు జరుగుతుందో అదంతా భగవంతుడికి తెలుసు. కానీ మీకు వచ్చిన సూచన, మీకు వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం మానవ తప్పిదం అవుతుంది. ఇలా ఎప్పటికప్పుడు చేయొద్దు. మీ రోజున ఎవరి మాటలు నమ్మి ఏ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. మీ మనసులో ఏదైనా నిశ్చింత ఉన్నా కూడా భగవంతుడికి ఒక్కసారి ప్రార్థన చేసుకొని పూజించుకొని ఆ పనుల్లో మొదలు పెట్టండి. ఈ రోజున వీరికి ఏమిటంటే మనసు చాలా భావోద్వేగంగా, మానసిక ఉల్లాసంగా అన్నీ అధికంగా ప్రభావితమవుతాయి. ఎందుకంటే కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతున్నందున, ఈ అవకాశం ఉన్నందున ఈ రాశి వారికి ఎప్పుడు ఏదో జరుగుతుంది అన్నట్టుగా మానసిక అలజడి కలగవచ్చు. తత్ఫలితంగా ఉన్న పనిని, వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకొని వాటిని వాయిదా వేసి మీ మనసుని మాత్రం మీరు పాడు చేసుకోవద్దు. అనవసరమైన ఆలోచనలతో మనసుని పాడు చేసుకుంటే ఉన్న అవకాశాలు కూడా కంటికి కనిపించనివ్వకుండా చేసేస్తుంది మనసు. కావున ఆలోచన ఎప్పుడు కూడా అందరికీ ఉంటుంది. కానీ తెలివైన ఆలోచన చేయండి. మీ తెలివిని మీరు నమ్ముకోండి. మీ యొక్క ఐడియాలను మీరు నమ్ముకోండి. జరిగేటువంటి వాటిని ఎప్పుడు కూడా ఊహించని విధానంగా ఆకస్మికంగా వస్తుందని ఆలోచన వీరికి ఉండదు. ఎందుకంటే షాకింగ్కరమైన వార్తలు ఉన్నప్పటికీ కూడాను వీరి మనసు ఎప్పుడు ఒకేలాగా స్పందిస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా బరువు బాధ్యతలు ఎక్కువగానే ఉంటాయి. అనేక రకాల ఇబ్బందులు ఎదురైన వీరి యొక్క తెలివితేటలతో ఇంత దూరం వచ్చారు. సమస్యలు, బాధలు, ఎన్నెన్నో కష్టాలు పడుతూనే వచ్చారు. మిగతా ఏ రాశుల వారు కూడా ఎక్కువ శాతం ఇన్ని కష్టాలు పడి ఉండరు. ఎందుకంటే వీరికి తెలివికి తగ్గట్టుగా, ఐడియాలకు తగ్గట్టుగా, ఆలోచనకు తగ్గట్టుగా డబ్బు కూడా ఉండదు. అలా అయితే ఐడియాలు మాత్రమే ఉంటాయి. వీరి యొక్క ధనాన్ని ఎవరో ఒకరు తస్కరించడం, వీరి యొక్క పేరుని కూడా ఎవరో ఒకరు తస్కరించడం జరుగుతూనే ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా జీవితం ఒకేలాగా ఉండదు. భగవంతుడి అనుగ్రహం తప్పక కలుగుతుంది. భగవంతుడు తలుచుకుంటే అసాధ్యమైనది ఏదైనా ఉంటుందా? ఈ రోజున మీకు రావాల్సిన ధనం రావడం కావచ్చు, మీ పేరు కలగడం కావచ్చు, మీకు అందాల్సిన ప్రమోషన్ కావచ్చు, లేదా మీ ఆలోచనలకు తగిన గుర్తింపు కావచ్చు, ఈ రోజున అందుకుంటారు. ఇది నిజంగానే షాకింగ్ అండి. ఎందుకంటే ఎక్కడో పాతాళంలో ఉన్న మీ స్థితి పైకి రావడం భగవంతుడి ఇచ్చ. కానీ మీరు కంటికి కనిపించిందని నమ్మండి, ఆ అవకాశాన్ని నమ్మకండి.
కొత్త తెలివితేటలు ప్రదర్శించొద్దు, ఎవరి తెలివితేటలు వాడుకోవద్దు. మీ రాశి జీవితం ఇప్పటి వరకు అదృశ్యంగా ఉన్న ఇప్పుడు కీలక మలుపు తిరుగుతుంది. గతంలో కొంతమంది స్త్రీల వల్ల, కొంతమంది స్నేహితుల వల్ల ఫ్యామిలీ పరంగా కూడా మీకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ ఇబ్బందుల గురించి భవిష్యత్తును పక్కన పెట్టేశారు. అది ప్రేమ కానీ, స్నేహం కానీ, నమ్మక ద్రోహం కానీ, ఇక ఇలాంటి వాటిని మర్చిపోతూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా ఒక వ్యక్తి ప్రోద్బలం కూడా ఉంటుంది. ఆ వ్యక్తి కూడా మీకు అత్యంత ఆత్ములే. ఆ ఆలోచన మీ మనసులోని ఈ రోజు తాకుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వీరి జీవితంలో ఎలా ఉంటుందనేది చూస్తే ఉద్యోగం చేసేవారికి నూతన మలుపులు తిరిగే మార్పులు ఉంది. వ్యాపారంలో వెళ్ళేవారు గత కొంతకాలంగా వ్యాపారంలో ఆర్థిక ఇబ్బందులు, నష్టాలు, సమస్యలు పడుతున్నారు. ఎవరైతే ఇలా ఉన్నారో ఈ రోజున ఒక ఊరట కలుగుతుంది. వ్యాపారాలు అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తున్నాయి. కొత్త వ్యాపారకు ఆలోచనలు కూడా నడుస్తున్నాయి. వ్యాపారస్తులకు అదేవిధంగా భార్యాభర్తలకి గత కొద్ది కాలంగా, కొద్ది రోజులుగా ఏదైనా సరే బాధపడుతున్న, ఇబ్బంది పడుతున్న, అనారోగ్య సమస్య ఉన్న కొద్దిగా నూతనమైన అవకాశాలు, గుర్తింపు రాబోతున్నాయి. నూతన మార్గం కలగబోతుంది. అదృష్టకరమైన రంగం. అదేవిధంగా విదేశాల్లో ఉండేవారికి కానీ, వెళ్ళాలి అనుకునే వారికి కానీ, ఆల్రెడీ ఉన్నవారికి కానీ ఒక మంచి అభివృద్ధి ఆశాజనకంగా కనిపిస్తుంది. ఈరోజే కొత్త మలుపులు తిరుగుతుంటే ఈ మీ మనసులో ఉన్న ఆలోచన ఎవరికి కూడా చెప్పొద్దు, పంచొద్దు, చర్చలకు వెళ్ళొద్దు. అదృష్టకర వార్తలే కాదు, శుభవార్తలు, శుభ కార్యక్రమాలతో కూడుకున్న వార్తలు కూడా వినబోతున్నారు. అదేవిధంగా కోర్టు వ్యవహారాల్లో కానీ, రియల్ ఎస్టేట్ సంబంధించిన రంగాల్లో కానీ, భూముల విషయాల్లో కానీ చికాకులు తప్పనిసరి ఉండి ఆ భూమి సమస్యలు, ఇబ్బందులు ఈ రోజున కొరక్కి వచ్చే అవకాశం ఉంది. ఈ ఎక్కువగా కానవస్తుంది. ఊహించని విధంగా అదృష్టకర వార్తలు, కొత్త అనుకూల వార్తలు, శత్రువుల మిత్రులుగా మారే వార్తలు కనిపిస్తున్నాయి. వేరొక రంగంలో నూతనమైన మార్పులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉండడం అటువంటి సమయాలు ఎప్పటికప్పుడు కూడా వస్తాయి. కానీ మీ ఆలోచనలో, మనసులోని ఈరోజు మార్పు వస్తుంది. అందుకే ఆ అవకాశాలు ఉపయోగించుకొని బోధన కలుగుతుంది. ఈ రోజున రాత్రి 7 గంటలకి ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని 11 సార్లు చదువుకోండి, జపించండి. లేకపోతే వీలైతే శివుడికి జలాభిషేకం చేయడం చాలా ఉత్తమం. అలాగే శివుడికి పంచామృతాలతో అభిషేకం కూడా చాలా ఉత్తమం. మీకు వీలు కుదిరితే చెరుకు రసంతో కూడా అభిషేకం చేసుకోండి, మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు కొన్ని అననుకూలమైన ఫలితాలు ఉన్నాయి కావున జాగ్రత్త. కొత్త స్నేహాలు, కొత్త అవకాశాలు, కొత్త పెట్టుబడులు కూడా మీకు నూతనమైన ఆత్మవిశ్వాసాలు ఉన్నా కూడా జాగ్రత్త తీసుకుంటే మంచిది. ఈరోజు ఉదయాన్నే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. స్తోమతకు తగ్గట్టుగా పేదవాళ్ళకి ఏదైనా సరే వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, లేదా ధనం రూపంలో కానీ దానం చేయండి. అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మీకు ఈ శివారాధన చేసుకోవడం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు దైవానుగ్రహం ఎప్పుడు కనుక ఉండాలి అనుకుంటే మాత్రం ఈ శ్రావణ మాసం మంచి ఉపయోగించుకోండి. ఎందుకంటే శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి అమ్మవారికి సహస్రనామ సూత్రాలు, అమ్మవారి అనుగ్రహం మీరు పొందాలంటే లలిత సహస్రనామ సూత్రాలు, అలాగే కనకధార సూత్రము, లక్ష్మీదేవి ఇలా మీరు చదువుకున్నట్లయితే, పారాయణం చేసినట్లయితే పొద్దున సాయంత్రం అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి మీరు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఈ నెల రోజులు మీరు వదిలిపెట్టకుండా ఇలా పారాయణం చేసుకోండి. మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ.